హాయ్ గైస్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ శనివారం గొర్రె సంతలో ఉన్నాం. ఈ గొర్రె సంతలో గొర్రె రేట్లు ఎలా ఉన్నాయో రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ షేర్ కామెంట్ చేస్తాం మనం చూసుకుందాం. అలాగే చిన్న విన్నపం ఏంటంటే రైతులు కొనుగోలుదారులు అమ్మకదారులు కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు. ఆ కొనుగోలుదారులు అమ్మకదారులు ఫోన్ చేస్తే రెస్పాండ్ కంటే లేకపోతే సైబర్ నేరగాలతో మోసపోయే అవకాశాలు ఉంది. సైబర్ నేరగాలతో చాలా జాగ్రత్తగా వస్తాం మనం చేసుకుంటున్నాం. అన్న ఎంత చెప్తున్నా పిల్లలు?
నాలుగు వేలు చెప్తానా?
జత నాలుగు వేలు చెప్తుంది. ఎన్ని రోజులు పిల్లనా?
ఇరవై రోజులు ఉంటాయనా?
ఇరవై రోజులు అంతే. ఫోన్ నెంబర్ చెప్తావా?
Seven eight nine three five two zero eight two four.
మేకలా మేకపోతులు.
పోతులనా? పోతు పిల్లలు, రెండు పోతు పిల్లలు.
సరే సరే. అన్న ఎంత చెప్తున్నా?
రెండు వేల ఐదు వందలు కొట్టానా
రెండు వేల ఐదు వందలు ఒకటి. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా?
ఎంత కడిగిరి?
రెండు వేలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలకి అయితే ఇచ్చేదే.
ఎంత ఇద్దామని? రెండు వేల ఐదు వందలకి ఒకటి. ఎన్ని రోజులు పిల్లనా?
ఇది నెల పిల్లలన్నా.
ఇవి చిన్నవి
చిన్నవి పదహైదు నెలల పిల్లలు, పదహైదు నెలల పిల్లలు.
అన్నా? పదహైదు రోజుల పిల్లలా? రేపన్నా?
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది యాభై ఏడు తొంభై ఏడు ఎనభై ఒకటి.
పేరు?
రంగస్వామినా, కోతికొండ.
ఎవరు? కొట్టుకున్నా. వాళ్ళ వ్యాపారం రైతానా?
వ్యాపారమేనా?
వాళ్ళ వారం వారం వస్తుంటావా? అన్న ఎంత చెప్తున్నా
ఇరవై నాలుగుతో చెప్తాను.
అన్నా?
ఇరవై నాలుగుతో.
ఏమన్నా అడుగుతున్నారా? అంటే ఇది ఇది ఒకటి ఇరవై నాలుగుతో చెప్పినావు. అవి జత అవి కానీ మనమేనా?
అవి కానీ మనమేనా?
అవి ఎంత చెప్తివి?
అవి ఇరవై ఐదుతో చెప్తున్నా.
అవి జత ఇరవై ఐదుతో చెప్తివి. ఇది ఒకటి ఇరవై నాలుగు చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత ఇద్దాం లాస్ట్ అప్పుడే?
ఇస్తాన్నా, సరిపోతే ఇస్తాను.
సరిపోతే ఇస్తావు. అది వ్యాపారమా రైతన్నా?
రైతనేనా.
రైతు ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? చెప్పన్నా.
అరవై మూడు సున్నా మూడు ఇరవై ఆరు పదహారు పద్దెనిమిది.
పేరు?
పేరు పెద్దయ్య.
మళ్ళీ వారం వారం వస్తుంటారా అన్న? ఇవేనా ఇంకా ఉంటాయా?
ఇవే ఇవే.
ఇవేనా? తమ్ముడు ఎన్ని తెచ్చినావు?
మొత్తం డెబ్బై వేసుకొచ్చిన అవి ఇవి.
అవి అవి కానీ మేమేనా? పెద్ద సైజ్ అవి?
పెద్ద సైజు ఇవి, ఇవి చిన్న సైజు.
ఎంత చెప్పినావు ఇవి?
ఇవి పదివేలు చెప్పినాను జత. ఒకటోటి ఐదు వేలు.
జత పదివేలు, ఒకటోటి ఐదు వేలు చెప్పినావు. అవి
ఇవి పదివేలు ఒకటి చెప్పు.
అవి ఒకటి పదివేలు ఒకటి చెప్పినావు.
పదివేలు.
ఏమన్నా అడుగుతున్నారా పెద్దవి?
ఇవి అడుగుతున్నారు తొమ్మిది వేలతో అడుగుతున్నారు.
ఇవి ఎంత కడుతున్నారు?
తొమ్మిది వేలతో తొమ్మిది వేలతో అడుగుతున్నారు.
జత తొమ్మిది వేలతో. ఎంతకి ఇద్దాం లాస్ట్?
తెగుతా తొమ్మిదిన్నరకి తెగుతా తెగుతా.
తొమ్మిది వేల ఎంతకి ఇవ్వగలుగుతావు. అవి అవి ఎంతకి ఇవ్వగలుగుతావు లాస్ట్?
అవి తొమ్మిది వేల కొట్టయితే ఇస్తాను.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
Eight four nine double eight four eight double two zero.
పేరు?
Mohan.
అన్న ఎంత చెప్తున్నా జత?
జత ఇరవై ఆరు చెప్తున్నా.
జత ఇరవై ఆరు చెప్తావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఏం ఎంత కడుతున్నారు అప్పుడే?
ఏ వర్షం పడుతుంది, వర్షం పడి రేటు తక్కువ అడుగుతున్నారు, వేసుకొచ్చినాము.
అడిగే అడిగేటోళ్ళు లేరంటావా? అవులే,
ఏం చేస్తాం, నిలబడిపోయింది. ఏదో ఇరవై ఒకటి ఇరవై రెండు అడుగుతున్నారు.
ఇరవై ఇరవై రెండు కడుతున్నారు. అంటే ఎంతకిస్తే మీకు ఎంతకిద్దాం అనుకున్నావు నువ్వు లాస్ట్?
మాము ఇరవై ఐదుకి అయితే మాకు ఏదన్నా యాభై నూరు మిగులుతా అన్న.
మళ్ళీ వ్యాపారమా రైతానా?
వ్యాపారం అన్న, వ్యాపారం ఏనా చెప్తానా.
వ్యాపారమే. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా? చెప్పన్నా.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు డెబ్బై తొమ్మిది ఇరవై రెండు నలభై.
పేరు?
కృష్ణమూర్తి అన్న, వెండెకల్, ఆర్ఎస్ వెండెకల్.
యా ఊరు? ఎంత చెప్తున్నా పొటేళ్ళు?
ఇవి ఐదు కలిసి యాభై ఐదు వేలు చెప్పినా.
ఐదు కలిపి యాభై ఐదు వేలు అంటే ఒకటి పదకొండు వేలు చెప్పినావు.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు నలభై ఎనిమిది అట్లా.
ఎందుకు ఇద్దావు నువ్వు లాస్ట్?
యాభై పైన వస్తుంది.
యాభైకి ఇద్దామని. ఎవరన్నా ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
తను అరకున్నా. Nine one eight double two nine zero eight nine zero.
పేరు?
Harikrishna.
మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? అంటే ఎన్ని నెలలు ఉండొచ్చు వీళ్ళకి? సంవత్సరం ఎన్ని సంవత్సరం ఉండొచ్చు?
ఐదు నెలలు ఉంటాయి. ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు.
ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు. అన్న ఎంత చెప్తావన్నా?
పదహారున్నర కొట్టిన.
పదహారున్నర ఒకటి. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు పదమూడు పద్నాలుగు.
పదమూడు పద్నాలుగు అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం లాస్ట్?
పదహైదుకైతే ఇచ్చేది.
పదహైదు అయితే ఇదేనా? మళ్ళీ వ్యాపారమా రైతా అన్న? వ్యాపారమా రైతా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
డైలీ వస్తాం.
ఇవేనా ఇంకా ఉండవా?
ఇవే ఉండేది.
ఇవే ఉండవా? ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఐదు నలభై నాలుగు యాభై తొమ్మిది.
పేరన్నా?
రామంజనేయులు.
రామంజలి. అన్న ఏం చెప్తావు అన్న రేటు?
పంతొమ్మిది వేలు చెప్పారు.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు పద్దెనిమిది.
పద్దెనిమిది. ఎంతకి ఇద్దావు నువ్వు?
ఒక ఐదు వందలు అటు ఇటు ఇచ్చేస్తా.
ఎవరన్నా మంది?
వెల్లుర్తి.
వెల్దుర్తి. మామూలుగా వ్యాపారమా రైతా అన్న?
వ్యాపారమే.
వ్యాపారం. మామూలుగా రెగ్యులర్గా వస్తూనే ఉంటావా?
రెగ్యులర్ వస్తుంది.
మీ పేరన్నా?
నా పేరు నాగరాజు.
ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
చెప్తా.
చెప్పన్నా.
తొంభై ఏడు సున్నా మూడు ఇరవై తొమ్మిది తొంభై రెండు ముప్పై రెండు.
పేరు?
పేరు నాగరాజు.
అన్న ఎంత చెప్తావన్నా?
ఇరవై ఐదు చెప్తానా.
ఇరవై ఐదు వేలు అడుగుతున్నారా?
అడిగినారు, ఇరవై అట్లా అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు?
ఇరవై మూడున్నరకైతే ఇవ్వాలనుకున్నా.
ఇరవై మూడున్నరకైతే ఇద్దామని. వాళ్ళ వ్యాపారం రైతా అన్న?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? ఎవరు మంది?
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పన్నా.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఇరవై ఏడు ఇరవై రెండు అరవై మూడు.
పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఇవేనా ఇంకా ఉండవా?
ఇవే ఉండేది.
ఇవేనా? అన్న ఏం చెప్తావన్నా మేకపోతులు?
మేకపోతులు ఇరవై ఆరు చెప్పినా.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
ఇరవై మూడుకి అడుగుతున్నారు.
ఇరవై మూడు కడుతున్నారా? ఎవరన్నా?
పెద్ద పూజల.
వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా.
వ్యాపారమేనా? మళ్ళీ వారం వారం వస్తుంటారా?
వారం వారం.
ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
Nine six seven six one nine seven zero three two.
పేరు?
సంజీవ.
సంజీవ.